సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. తొమ్మిది వందల రెండవ నామం వ్యాసః. ఇది నమస్కారంలో వ్యాసాయ నమః అని చెప్పబడుతున్నది. వ్యాస మహర్షి శివస్వరూపుడే. మరి విష్ణు స్వరూపుడిని విష్ణు శాస్త్రం చెప్తూ ఉంటే శివస్వరూపుని ఎలా చెప్తామంటే శివకేశవుల మధ్య ఉన్న అభేదాన్ని ఇక్కడ భావించవలసింది. వ్యాసుడు శివావతారమని శివపురాణం చెప్తూ ఉన్నది. మరి విష్ణు పురాణం విష్ణు అవతారం అని చెప్తుంది. ఏది నిజమంటే పరమాత్మ అనేవాడు ఒక్కడే, ఆయన జగత్తుని అనుగ్రహించడం కోసం వివిధ రూపములతో వ్యక్తమవుతూ ఉంటాడు. పైగా వ్యాసునిలో శివత్వం ఉన్నది. శివమంటే శుభాన్ని కలిగించేటువంటి లక్షణం. శివుడు జ్ఞానస్వరూపుడు. మరి జ్ఞానస్వరూపుడైన శివతత్వం లేకపోతే వ్యాసుడు మనకింత జ్ఞానాన్ని ప్రసాదించగలడా? పైగా మనకు శాస్త్రం చెప్తున్న విషయం, నారాయణుడే అపాంతరతముడు అనేటువంటి రూపంతో వ్యాస భగవానుడిగా అవతరించి జగతికి జ్ఞానభిక్షణ పెట్టాడు అని మహాభారతం చెప్తున్నటువంటి అంశం. ఈ విధంగా ఇక్కడ మనకి వ్యాసుడు అంటే జ్ఞానస్వరూపుడు అయినటువంటి వేదాది శాస్త్రములు అందించినటువంటి ఆచార్యుడు, ఆ రూపంతో ఉన్నవాడు శివుడే. అందుకే వ్యాసుని వర్ణిస్తూ ఒక అద్భుతమైన శ్లోకం మనకు పరంపరలో ఉన్నది. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిహి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ అన్నారు. ఇక్కడ నాలుగు ముఖాలు లేని బ్రహ్మ, చతుర్భుజాలు లేని విష్ణువు, మూడు కన్నులు లేని శివుడు వ్యాసుడు అన్నారు. అంటే ఆయన యందు బ్రహ్మ విష్ణు శివలక్షణులు మూడు ఉన్నాయట. పైగా మన శివుణ్ణి ఇక్కడ కొలుచుకునేటప్పుడు ముగ్గురులో ఒకడైన శివుడు అనట్లే, ముగ్గురు ఒకడైన శివుడు అని చెప్పుకుంటున్నాం. బ్రహ్మ విష్ణు శివాత్మకుడైన పరబ్రహ్మగా శివుని ఆరాధన చేస్తూ ఉన్నాం గనక ఆ పరబ్రహ్మయే జగతిని అనుగ్రహించడం కోసం, జ్ఞానాన్ని అందించడం కోసం వ్యాస రూపంలో వచ్చాడు. అందుకే మనం గురుస్వరూపమైన వ్యాసుని, వ్యాసరూపుడైన గురువుని కూడా బ్రహ్మ విష్ణు శివాత్మకుడిగా కొలుచుకుంటాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందుకు ఆచార్యరూపుడైన వ్యాసుడు ఇక్కడ చెప్పబడుతున్నాడు. తొమ్మిది వందల మూడవ నామం సర్గ సుసంక్షేపో విస్తర. సర్గ సుసంక్షేప విస్తర. సర్గ అంటే సృష్టి, అంటే ఒకదాన్ని తయారు చేయడం అనేటువంటిది. ఆ తయారు చేసిన జ్ఞానము ఏదైతే ఉన్నదో అది సర్గ అని చెప్పబడుతున్నది. ఆ జ్ఞానాన్ని ఇచ్చే పద్ధతులు రెండున్నాయి. సుసంక్షేప విస్తర. జ్ఞానాన్ని చెప్పే పద్ధతులు రెండు. క్లుప్తంగా చెప్తే సంక్షేపము, దాన్ని వ్యాఖ్యానించి పెద్దదిగా చేసి చెప్తే విస్తారము. ఇలాగ జ్ఞానానికి రెండు విధములైన పద్ధతులు ఉన్నాయి. వేదములు పురాణములు ఇవన్నీ కూడా వ్యాసుడు మనకు అందించాడు. అదే సర్గం అంటే. వ్యాసుని ద్వారా జరిగినటువంటి సృష్టి ఏది అంటే వేదములు పురాణములు. ఏ విజ్ఞానమైనా కూడా ఈ మూడు భాగములుగా ఉంటుంది. ప్రధానమైన సర్గ ఒకటి, క్లుప్తీకరించి చెప్పే పద్ధతి ఒకటి, విస్తరించి విడమర్చి చెప్పేటువంటి పద్ధతి ఒకటి. ఇవన్నీ కూడా విద్య యొక్క స్వరూపములు. విద్య ఈశ్వర స్వరూపము. అందుకే ఈశాన సర్వ విద్యానాం అని చెప్తున్నాం.
ఆచార్యరూపుడైన పరమేశ్వరుడు మనకు జగద్గురువుగా అందించినటువంటి విజ్ఞానమే ఆయన స్వరూపము. ఇది నమస్కారంలో సర్గాయ సుసంక్షేపాయ విస్తరాయ నమః అని చెప్పబడుతున్నది. దీన్ని విడివిడిగా సర్గాయ నమః, సుసంక్షేపాయ నమః, విస్తరాయ నమః అని కూడా అనుకోవచ్చు. మూడు కలిపి ఒక నామంగా చెప్పుకున్నట్లయితే సర్గాయ సుసంక్షేపాయ విస్తరాయ నమః అని.